శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం వైన్ షాప్ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి మూడు చిల్లర దుకాణాలలో దొంగతనం జరిగింది. అందులో సుమారు నగదు, బీడి బండలు, సిగరెట్ బండలు, దుకాణంలో ఉన్నటువంటి వివిధ వస్తువులు, ఒక సెల్ ఫోన్ ఎత్తుకెళ్ళినట్టు దుకాణ యాజమానులు తెలియజేశారు. ఉదయాన్నే దుకాణం వద్దకు వచ్చి చూడగా రేకుల షెడ్ల స్క్రూలు తొలగి ఉండడంతో దొంగతనం జరిగిన విషయాన్ని గమనించి లబోదిబోమన్నారు. వారి వారి షాపుల్లో ఏ ఏ వస్తువులు వెళ్ళాయో వారి మాటల్లో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
మా విల్స్ ఫ్లాగ్ సిగరెట్లు, గోల్డ్ ఫ్లేక్ సిగరెట్లు మొత్తం నాలుగు రకాలు ఉంటే నాలుగు రకాలు పోయినాయి. ఇంకా తర్వాత వచ్చి విమల్లు పోయినాయి, బూస్ట్ ప్యాకెట్లు పోయినాయి. నా దగ్గర పాత సెల్ ఫోన్ ఒకటి ఉంది, అది పోయింది. డబ్బులు కొంచెం పెట్టింటి డ్రాలో, ఆ డబ్బులు అంతా పోయింది.
మొత్తం ఎంత పోయిండొచ్చు?
మొత్తం అంతా చేరి నా లెక్క ప్రకారం 15,000 దాకా పోయింది. సిగరెట్ ప్యాకెట్లు, బూస్ట్, విమల్లు అంతా చేరి ఓ 15,000 అప్రాక్సిమేట్గా పోయింది.
దొంగతనం జరిగినట్లు ఎప్పుడు చూసుకున్నారు మీరు?
మాకు తెల్లారి వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు. ఆ టైం నేను ఇంట్లో 6:30 కాడ ఫోన్ వచ్చింది, పనుకో అంటే. అప్పుడు ఈడికి వచ్చి చూస్తే అప్పుడు వెనకాల రేకులన్నీ ఓపెన్ అయిపోయి ఉన్నాయి.
4000 స్టాక్ పోయింది బ్రో. విమల్లు, సిగరెట్లు, బాషాలు, చిల్లర్లు, పొడి చిల్లర్లు 2000 పోయింది. అంతే.
ఎన్ని అంగిళ్ళు చోరీ జరిగింది ఈడ?
మూడు అంగిల్లో జరిగింది బ్రో.
ఎప్పుడు చూసుకున్నారు మీరు?
నిన్న మార్నింగ్ వేరే వాళ్ళు ఫోన్ చేసింటే వచ్చినాము, చూసుకున్నాము. వాళ్ళిద్దరు కూడా దొరికినారు, తీసుకున్నామన్నారు, యాడో పెట్టామంటున్నారు ఇప్పుడు.
కంప్లైంట్ ఇచ్చినారా పోలీస్?
కంప్లైంట్ ఇచ్చినాము.